హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇప్పుడు చూసేవైతే మీకు pure panchaloha bangles అండి. ఓకే, సైజెస్ కూడా చెప్తాను. ఇవి వచ్చేసి two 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 four two six two ఎయిట్లో అవైలబుల్గా ఉన్నాయండి. Five ninety nine free shipping అండి. Four bangles pure panchaloha. Description కోసం అయితే panchaloham bangles డిస్క్రిప్షన్ కోసం అయితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేసుకోండి. కంప్లీట్ డిస్క్రిప్షన్ ఉంటుంది. ఇవేం అన్పాలిష్డ్ అండి, డైలీ యూజ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇవి వచ్చేసి five ninety nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ ఇవి వచ్చేసి లక్ష్మీ అమ్మవారితో వస్తాయండి. ఇవి చాలా ట్రెడిషనల్ మోడల్ అనమాట. మీరు గోల్డ్లో చూసే ఉంటారు, చాలా చాలా బాగుంటాయండి. ఇవి కూడా two four two six two eight available అండి. సేమ్ ప్రైస్ అండి, five ninety nine free shipping. Daily use చేసేసుకోవచ్చు అండి, లైఫ్ టైం వచ్చేస్తాయి. అండ్ మధ్యలో ఒక దగ్గర అటాచ్మెంట్ కూడా ఉంటుంది. మాకు కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. అండ్ బాడీ హీట్ని అబ్జార్బ్ చేసుకోవాలి అని అనుకుంటే మంచి ఆప్షన్. సిల్వర్ ఎవరికైనా గ్రీన్గా అవుతుంది అని అంటే ఇవి కూడా గ్రీన్గా అవుతాయండి. సో మీరు లెమన్, టామరిండ్ ఇలా వీటితో క్లీన్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా మీ బాడీలో హీట్ని అబ్జార్బ్ చేసుకుని అయితే కనుక, లేదు అని అంటే మీకు ఈ రోజు యూజ్ చేసే కొద్దీ షైనింగ్ అనేది వచ్చేస్తుందండి. చాలా గోల్డ్ లాగా అయిపోతాయండి. ఇప్పుడే మనకి చాలా గోల్డ్లా ఉన్నాయి కదా, ఇంకా మనకి ఇంకా గోల్డ్ షైన్ అనేది వస్తుంది. ఓకేనా? ఫైవ్ మెటల్స్ అండి, అన్పాలిష్డ్, బయట ఏ పాలిష్ లేదు పోవడానికి, without any polish. So life time వచ్చేస్తాయండి మీకు ఇవి. ఓకే, మాకు ప్యూర్ పంచలోహ అన్పాలిషింగ్లో కావాలి అనుకునే వాళ్ళైతే చక్కగా బుక్ చేసేసుకోండి. Just five ninety nine free shipping అండి, two four two six two eight. And ఇవి కూడా అండి, చాలా చూసుకోండి, మనకి మిరియం bangles అంటాం కదా, అలా ఉన్నాయండి. చూసుకోండి, గోల్డ్ మోడల్స్ అనమాట, అన్నీ చాలా బాగున్నాయి. అండ్ లోపల కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు సింపుల్గా ఫోర్ bangles జస్ట్ మంచి ప్రైస్లో వస్తున్నాయండి. సో కావాలి అనుకునే వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. ఇది two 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 four two six two ఎయిట్లో అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి ఒక మోడల్ అండి. ఇవి కొంచెం విడ్త్ ఎక్కువగా ఉంటాయి. అండ్ చూసుకోండి, ఇవి కూడా మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. యాక్చువల్లీ ఇవి సిక్స్ సిక్స్టీ వర్త్, మన దగ్గర సిక్స్ సిక్స్టీ అండి. మీకు విడిగా చాలా కాస్ట్ ఉంటాయి. సో మిస్ చేసుకోవద్దు ఎవరైనా కావాలి అని అనుకుంటే మీకు ఇలా ఉంటుందండి లుక్ వైజ్ అయితే. ఇవి కూడా two four two six and two eight అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇది కూడా దీంట్లో గాడ్ మోటివ్ లేదండి. ఇందాక మనం లక్ష్మీ అమ్మవారితో చూసాం కదా, దీంట్లో వచ్చేసి లక్ష్మీ అమ్మవారు లేకుండా ఉంది. సో గాడ్ మోటివ్ వద్దు అనుకునే వాళ్ళు ఇవి బుక్ చేసుకోవచ్చు. చూడండి, సేమ్ గోల్డ్లో చేయించుకున్నట్టుగా ఉంటుందండి. మీ బాడీ హీట్ బట్టి మంచిగా మనకి హీట్ని అబ్జార్బ్ చేసుకోవాలి అని అనుకుంటే అసలు మిస్ చేసుకోవద్దండి, యూజ్ చేయండి. ఓకేనా? సో ఇది వింటరే కాబట్టి అసలు బ్లాక్ అవ్వండి, ఇంకా యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వస్తుంది. ఇదిగోండి, నేను రోజు యూజ్ చేసే బ్యాంగిల్. ఓకే, యూజ్ చేసే కొద్దీ ఇంకా గోల్డ్ లాగా షైనింగ్ వస్తుందండి. ఈ రింగ్ కానీ డైలీ యూస్కి చాలా చాలా బాగుంటాయి. మనకి స్టోన్ వస్తే స్టోన్ గ్యారంటీ ఉండదు, కానీ ఇలాగా ప్లెయిన్వి మెటల్ అనేది మీకు లైఫ్ టైం వచ్చేస్తుందండి. లైఫ్ టైం గ్యారంటీడ్ అనమాట. ఓకే, సో మీకు స్టోన్ బై ఊడిపోతుందనే భయం ఉన్న వాళ్ళు ఇలా ప్లెయిన్ bangles చక్కగా తీసేసుకోవచ్చు అండి. రోజు వాడేయచ్చు. మనకి యూజ్ చేసి బోర్ కొట్టాలి తప్ప ఏం కావండి, లైఫ్ టైం వచ్చేస్తాయి. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఇది కూడా two four two six two eight అవైలబుల్గా ఉన్నాయండి. Five ninety nine free shipping throughout India మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక మోడల్ అండి. సన్నంగా ఈవెన్ ఇవి సింగిల్గా యూజ్ చేసుకోవచ్చు, రెండు రెండు యూజ్ చేసుకోవచ్చు. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు అయితే ఒక్కొక్కటి అలా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకైనా యూజ్ చేద్దాము, మంచిది కదండి హెల్త్ వైజ్. సో కావాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. పిల్లలకైనా వేయచ్చు, మనమైనా యూజ్ చేయొచ్చు. సో మిస్ చేసుకోవద్దండి ఎవరైనా సరే. ఈ మోడల్ కూడా two four two six two ఎయిట్లో అవైలబుల్గా ఉందండి. సింపుల్ అనమాట. మీకు గట్టిగా వస్తుందండి చేత అండి, వంగిపోవు, మంచిగా గట్టిగా ఉంటాయి. సన్నగా కా ఇష్టపడే వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయొచ్చు. Okay, two four two six two eight అండి, five ninety nine free shipping. Pics అయితే అవ్వదండి, సో ఇక్కడే చూసుకోండి. అండ్ డిస్క్రిప్షన్ కోసం అయితే bangles వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీన్స్ వినాలి అని అనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఓకేనా? సో అన్పాలిష్డ్ వస్తాయండి, సో మిస్ చేసుకోవద్దు ఎవ్వరు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి వచ్చేసి మనకి సేమ్ అండి, సేమ్ వస్తాయి, బట్ పైన ప్రింట్ డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది అంతేనండి. ఓకే, ఇవి టూ సిక్స్ అండ్ టూ ఎయిట్లో అవైలబుల్గా ఉన్నాయండి. Two six and two eight. And ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇలా సైజ్ ఇది వచ్చి ఓన్లీ టూ ఫోర్ అవైలబుల్గా ఉందండి. ఓకే, మీకు సైజెస్ డౌట్ ఏమన్నా ఉంటే స్కేల్తో చెక్ చేసుకుని పెట్టేయండి. ఓకేనా? చాలా చాలా బాగుంటాయండి, ఎవరు కూడా మిస్ కావద్దు. కావాలి అనుకునే వాళ్ళు కింద ఉన్న నంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ చేసేయండి. స్క్రీన్ షాట్ తీసుకుని అవైలబిలిటీ చెక్ చేసుకుని బుక్ చేసేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ పేమెంట్ ఉంటుంది. PhonePe or GPay, five ninety nine free shipping అండి. ఎనీ బ్యాంగిల్ తీసుకోవచ్చు, five ninety nine free shipping. Thank you so much for watching అండి. బాయ్.